హాయ్ అండి అందరికీ, welcome back to my channel. అందరూ బాగున్నారా అండి? అందరూ బాగున్నారని ఆశిస్తున్నాను. ఏంటి హైందవి స్టవ్లు చూపించేస్తుంది అనుకుంటున్నారా? ఇప్పుడు రీసెంట్గా ఉన్న stoves, gas stoves, chimneys, micro oven, dish washer, ఇంకా ఇప్పుడు హాల్లో పెట్టుకోవడానికి, రూమ్లో పెట్టుకోవడానికి ఎయిర్ ప్యూరిఫైయర్స్ కూడా వస్తున్నాయి కదా, అలాంటి డీటెయిల్స్ అన్నీ మెన్షన్ చేస్తాను వన్ బై వన్, చూసేసేయండి. ఈ బ్లాగ్లో మీకు అన్నీ యూస్ఫుల్లే ఉంటాయి అన్నమాట, ఇంటికి కావాల్సినవి మోస్ట్లీ. ఇంకా నేనైతే చందానగర్ బ్రాంచ్ దగ్గరికి వచ్చాను ఫ్యాబర్కి. ఇక్కడ అన్ని వరుసగా అన్ని బ్రాండ్స్ ఉంటాయి, హిండ్వేరు, క్రాంప్టన్, గ్లెన్, ఫ్యాబర్, అన్ని బ్రాండ్స్ ఉంటాయి కాబట్టి ఇక్కడికి వచ్చేసాను నేను. స్టార్టింగ్ అయితే ఫ్యాబర్కి వచ్చాను. ఈ చిమ్నీ అయితే బాగుంది అనుకుంటున్నాము, ఎందుకంటే మనం హెవీగా కుక్ చేసినప్పుడు కూడా చక్కగా ఇది కింద చక్కగా రిమూవ్ చేసేసుకొని మనం ఎక్కువ యూజ్ చేసుకోవడానికి బాగుంటుంది అంటున్నారు. చూద్దాం అనుకుంటున్నాం. ఇంకా రాజు అయితే ఇంకా చూద్దాము, వేరే బ్రాండ్స్ కూడా చూసి సెలెక్ట్ చేద్దాం అంటున్నాడు. ఈ స్టవ్స్ అయితే బాగున్నాయి. నేను మ్యాట్ ఫినిషింగ్ అయితే ట్రై చేద్దాం అనుకుంటున్నాను, ఎందుకంటే దాని మీద స్క్రాచెస్ అంత ఎక్కువగా కనిపించము అంటున్నారు, అందుకనేసి. ఈ స్టవ్ చూస్తున్నారు కదా, ఇది మనం ఇట్లా ఓపెన్ చేసుకొని క్లీన్ చేసుకొని మళ్ళీ ఇలా పెట్టుకోవచ్చు. కాస్ట్ వైజ్కి వస్తే నాకు అన్ని బ్రాండ్స్ చూసిన తర్వాత ఫ్యాబరే చాలా బెస్ట్ అనిపించింది. 35-38 థౌజండ్లో మనకి చిమ్నీ అయితే వస్తుంది. అంటే మనం తీసుకున్న సెంటీమీటర్స్, కెపాసిటీ, దానికి ఉన్న స్పెసిఫికేషన్స్ అన్నిటినీ బట్టి ఉంటుందన్నమాట. నేను సెలెక్ట్ చేసుకున్నది చెప్తున్నాను. అండ్ నెక్స్ట్ క్రాంప్టన్కి అయితే వచ్చాను. ఇక్కడ నేను చిమ్నీ అండ్ స్టవ్ రెండు చూసుకుంటున్నాను. బాగానే ఉన్నాయి నాకైతే, కాకపోతే ఇది ఇంకా బాగా నచ్చిందనమాట. ఇదేంటంటే కొంచెం బల్క్గా ఉంది, మనం ఎప్పుడైనా బిర్యానీ హండీస్ అలాంటివి పెట్టినా కూడా కెపాసిటీ, అందుకే నేను ఇదే విష్లిస్ట్ చేసి పెట్టుకున్నాను. కాకపోతే అది 98 90 సెంటీమీటర్స్ ఉంది, దాన్ని బట్టి మనం చిమ్నీ కూడా సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇవి రెండు నీట్గా ఒకటే సైజెస్లో ఉంటేనే పర్ఫెక్ట్గా ఉంటుంది. ఒక 2 to 3 centimetres అయితే పెద్ద ప్రాబ్లం ఉండదు. ఈ చిమ్నీ రాజు సెలెక్ట్ చేశాడు. ఇది మనకి దాంట్లో ఉన్న ఫీచర్స్ని బట్టి సెలెక్ట్ చేసుకోండి, మన దగ్గర ఉన్న బడ్జెట్ని బట్టి. ఇక్కడైతే 13 ప్లేట్స్ ఇది నేను డిష్ వాషర్ చూపిస్తున్నాను. వాళ్ళ దగ్గర డిస్ప్లేలో అదొక్కటే ఉంది. మైక్రో ఓవెన్స్ కూడా వీళ్ళ దగ్గర మంచిగా నచ్చినాయి నాకు, కొన్ని విష్లిస్ట్ చేసి పెట్టుకున్నాను అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి గ్లెన్ బ్రాండ్కి వచ్చాను. ఇక్కడ ఆల్రెడీ మా అక్క 4 బర్నర్స్ స్టవ్ తీసుకుంది, బాగుందే అంది. ఇప్పుడు కూడా యూజ్ చేసి 4-5 ఇయర్స్ పైనే అయిపోయింది, కానీ ఇంకా నాకు చాలా బాగుంది అండ్ వాళ్ళ సర్వీస్ కూడా బాగుంది. అందుకే ఒకసారి వెళ్ళి ఒక లుక్ వేసేసాను అనమాట. అందులోనూ కొన్ని విష్లిస్ట్ చేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి హిండ్వేర్కి వచ్చాను. హిండ్వేర్లో ఏంటంటే మీరు ఏ బ్రాండ్కి వెళ్ళినా మీకు ఇలాంటివే ఉంటాయి. కాకపోతే కెపాసిటీస్ అండ్ మనకున్న డిజైన్స్, మనకున్న సెంటీమీటర్సు, ఇలాంటి ప్రైస్, బడ్జెట్ అలాంటివి చూసి విష్లిస్ట్ చేసుకోవాల్సి ఉంటుంది మనము. ఇక్కడైతే నేను నుమాయిష్ ఎగ్జిబిషన్లో చూపించాను. మీరు విడిగా బ్రాంచ్కి వెళ్ళినా హిండ్వేర్ బ్రాంచ్కి అవే ఉంటాయి. చిమ్నీ వరల్డ్ అనేది హిండ్వేర్ వాళ్ళకి ఉంటుందన్నమాట. ఇది వచ్చేసి డైసన్ది రూమ్ ప్యూరిఫైయర్, ఎయిర్ ప్యూరిఫైయర్ అయితే చూపిస్తున్నాను. ఇది ఫోరం మాల్లో అంత టయర్డ్ అయిపోయాం కదా, సో రెడీ అయ్యి మళ్ళీ వెళ్ళిన తర్వాత ఫోరం మాల్కి అక్కడ నేను తీసాను అనమాట. ఇది బాగుంది అనిపించింది. దీంట్లో ఏంటంటే మనం పెద్ద పెద్ద హాల్స్ ఉంటాయి కదా, వాటికి ఇది బాగా యూజ్ అయ్యిద్ది. దీంట్లో ఉన్న ఫీచర్స్ అయితే ఇక్కడ కొన్ని కనిపిస్తున్నాయి. అండ్ ఇది వచ్చేసి టచ్ అనమాట. ఇది కొంచెం కొంచెం కాదు, ప్రైస్ అయితే చాలా హెవీగా ఉంది. కన్వెన్షన్స్ హాల్స్ వాటికి కూడా బాగా ఉపయోగపడిద్ది ఇలాంటివి అయితే, ఎందుకంటే ఇవి చాలా పెద్ద పెద్దవి కదా, మనకి చిన్నవి నుంచి మీడియము పెద్దవి అన్ని రకాలుగా ఉంటాయి అన్నమాట. కాకపోతే డైసన్ బ్రాండ్ అనేది చాలా కాస్ట్లీ. ఇంకా నెక్స్ట్ డే సండే రోజు ఆఫ్టర్నూన్ లంచ్ నుంచి స్టార్ట్ అయిపోయాం అనమాట. బయటికి షాపింగ్ అవన్నీ చేసుకున్నాను చక్కగా. అండ్ నెక్స్ట్ అలసిపోయామని చెప్పేసి ఇంటికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి వచ్చాము మండి నైట్స్కి. ఇంకా నేనైతే కొన్ని కొన్ని వీడియోస్ కూడా తీయట్లేదు, ఇంట్రెస్ట్ పోయిందనమాట. ఎందుకంటే వ్యూస్ రావట్లేదు. నేను కష్టపడి చేసి అంటే రాజుతో స్పెండ్ చేయకుండా మాట్లాడకుండా నేను వీడియోస్ తీసుకుంటూ టైం స్పెండ్ చేస్తున్నా, వీడియోస్కి వ్యూస్ రావట్లేదు అని చెప్పేసి నేను కూడా కొన్ని కొన్ని స్కిప్ చేసేస్తున్నాను, షాపింగ్ కూడా చూపించట్లేదు. మెనూ అయితే నాకు హెవీగానే అనిపించింది, ప్రైస్ చాలా కాస్ట్లీగా అనిపించింది. నార్మల్ మండీ రెస్టారెంట్స్కి మనం వెళ్తాం కదా, వాటితో కంపేర్ చేస్తే నాకు ఎక్కువగా అనిపించింది. సో దాన్ని బట్టి మీరు కూడా వెళ్ళాలా లేదా అనేది ప్లాన్ చేసుకోండి. ఫుడ్ తిన్న తర్వాత అసలు ఎలా ఉందో ఏంటా అని చెప్తాను, వీళ్ళు ప్రైస్కి న్యాయం చేశారా లేదా అనేది. స్టార్టింగ్ అయితే మనకి సూపు కాంప్లిమెంటరీగా ఇచ్చారు. ఇది వెజ్ సూపు బాగుంది, కానీ స్పైసీగా అంటే హాట్గా వామ్గా బాగుంది. ఈ వెదర్కి అయితే మనకి చాలా మంచిగా నచ్చిద్ది, ఎందుకంటే ఇప్పుడు త్రోట్ పెయిన్ ఇలాంటివి స్టార్ట్ అవుతుంది కదా, క్లైమేట్ చేంజ్ ఉంది కాబట్టి ఈ సూప్ అయితే సూపర్గా అనిపించింది, ఎంకరేజ్ చేయొచ్చు అనిపించింది. నెక్స్ట్ అయితే మేము మటన్ మంది తీసుకున్నాము, ఇద్దరికి జ్యూసీ మంది. ఆహాహా, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది. సో తిన్న తర్వాత ఎలా ఉందో చెప్తాను. ప్లేట్ మాత్రం మంచిగానే డెకరేట్ చేశారు, రైస్ కూడా బాగుంది. అంటే నాకు కొంచెం హైజీనిక్గా అనిపించింది నార్మల్ మంది కన్నా కూడా, ప్లేట్స్ చూసిన తర్వాత అనిపించింది నాకు. అండ్ అక్కడ సెటప్ కూడా అంతా బాగుంది, అంబియన్స్ కూడా చాలా బాగుంది, మామూలు మందిలాగా లేదు, డస్టీగా అస్సలు లేదు, చాలా బాగుంది. సిట్టింగ్ ఏరియా బాగుంది అండ్ ప్లేట్స్ ఇవన్నీ కూడా చాలా హైజెనిక్గా అనిపించినాయి నాకు. సో ఎంకరేజ్ చేయొచ్చు. బిర్యానీ అయితే బాగుంది, మంది ఎంకరేజ్ చేయొచ్చు అనిపించిందండి. ప్రైస్కి అయితే న్యాయం చేశారు వాళ్ళు, ఫ్రీ డెజర్ట్ కూడా ఇచ్చారు అదే ప్రైస్లో. నెక్స్ట్ తినేసిన తర్వాత రాజు నేను మూవీకి వెళ్ళిపోయాము, అప్పటికప్పుడు బుక్ చేసేసుకొని. వీకెండ్లో అంత తొందరగా దొరకవు, బట్ మాకు అలా దొరికేసింది అనమాట బై ఛాన్స్. సో ఇలా అయితే మేము ఆ డే అంతా కంప్లీట్ చేసేసాము. ఇప్పటిదాకా నేను నా పర్సనల్ అయితే ఒక్కొక్కసారి అనిపించింది షేర్ చేసుకుందాం మన ఛానల్లో కూడా అని. సో అందుకనేసి ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. విజయవాడలో మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్స్ షాప్కి అయితే వచ్చాము. మేము చర్చ్లో ఒక ఇన్స్ట్రుమెంట్ ఇద్దామని అనుకున్నాము, అక్కడ వాళ్ళు స్పాన్సర్ చేయమని అడిగారు. సో అందుకే వాళ్ళకి కావాల్సింది ఏది అని తెలుసుకొని స్పాన్సర్ చేద్దాం అనుకున్నాము. వాళ్ళే సెలెక్ట్ చేసుకుంటారని చెప్పి వాళ్ళని కూడా తీసుకొచ్చాము. ఎప్పుడు నాకు గొప్పలు చెప్పుకోవాలని ఉండదు, కాకపోతే ఏంటంటే ఇక్కడ ఉన్న కలెక్షను ఇక్కడ ఉన్నవి మీకు కూడా యూస్ అవుతాయి అని చెప్పేసి నేనైతే ఇక్కడ షేర్ చేస్తున్నాను. ఏదో గొప్పలు చెప్పుకోవడానికి నేనే ఇచ్చాను కదా అని అనేది అస్సలు కాదు. సో వాళ్ళే సెలెక్ట్ చేసుకున్నారు. ఇదైతే అడ్వాన్స్డ్ అంట.
సో వాళ్ళకే తెలుస్తుంది కదా వాళ్ళకి ఏం కావాలో అని చెప్పేసి వాళ్ళని తీసుకొచ్చాం కాబట్టి మాకు సెక్షన్ ఈజీ అయిపోయింది. వాళ్ళు మార్నింగ్ షాప్ ఓపెన్ చేయడంతోనే మేము వెళ్ళిపోయాం అనమాట. మాకు ఇంకా టైం లేదు, అందుకనేసి తాల్ షాప్కి అయితే వచ్చాము. ఈ స్టోర్లో మంచి అడ్వాన్స్డ్ అయితే ఉంటాయని చెప్పి వాళ్ళే చెప్పారు. ఇంకా వాళ్ళు ఏం తీసుకున్నా కూడా చర్చికి సంబంధించి ఇక్కడే తీసుకుంటారంట. అంటే రీసెంట్ అప్డేటెడ్ అన్నీ ఉంటాయి, అడ్వాన్స్డ్ అన్నీ అని. ఇంకా చర్చికి సంబంధించిన వాళ్ళని తీసుకొని కారులో వచ్చేసాము. చర్చి వాళ్ళు మాకు ఇంత ప్రైస్లో కావాలి అని అస్సలు అడగలేదు. వాళ్ళైతే 7,000 రూపీస్లోదే సెలెక్ట్ చేశారు ఫస్ట్, ఇంత ప్రైజు ఓకే సరిపోతుంది అని. తర్వాత అడ్వాన్స్డ్ అయితే ఇంకా బాగుంటుంది అని చెప్పేసి మిగతా వాళ్ళందరూ అన్నారు. ఇచ్చేదేదో ఫ్యూచర్కి కూడా యూజ్ అయ్యేదైతే బాగుంటుందేమో అని అన్నారు. ఇంకా వాళ్ళ మాట ఎందుకు కాదనాలి అని చెప్పేసి రాజు కూడా 25,000 అయినా సరే పర్వాలేదు అని చెప్పేసి ఇంకా తీసుకుందాం అనుకున్నాము. స్టార్టింగ్ అసలు మాకు తెలియనే లేదు ఇలా ఇవ్వాలి, ఇలా ఇవ్వచ్చు, ఇస్తారు అని. మాకు ఊరికి వెళ్ళినప్పుడు, విజయవాడకి వెళ్ళినప్పుడు మాకు చర్చ్ దగ్గర వాళ్ళు, మేము ఎప్పుడు హైదరాబాద్ నుంచి విజయవాడ వెళ్ళినా సరే వాళ్ళే మేము రాగానే కారులోంచి లగేజ్ అంతా తీసి ఇంట్లో పెట్టడం ఇలా చేస్తారు. వాళ్ళు అసలు ఎంత బాగా రిసీవింగ్ కానీ, మేము ఎప్పుడైనా రిటర్న్ వస్తున్నా సరే వాళ్ళే కారులో లగేజ్ సర్ది పంపించడం ఇంకా నాకు చాలా బాగా అనిపించింది. అలాంటప్పుడే అనిపించింది అనమాట, అయినా వాళ్ళు ఇంట్లో వాళ్ళకన్నా వీళ్ళే చాలా బాగా చూసుకుంటారు మనల్ని అని. నిజంగా నిజంగా నిజం ఇది. మీలో కూడా ఎవరన్నా ఇది ట్రస్ట్ చేస్తారా? నమ్మితే కనుక నాతో షేర్ చేయండి కమెంట్స్లో. అయినా వాళ్ళు ఇంట్లో ఎంతమంది ఉన్నా వాళ్ళు ఎవ్వరూ బయటకు వచ్చి మమ్మల్ని రిసీవ్ చేసుకోరు, లగేజ్ అయితే అసలు టచ్ కూడా చేయరు. ఎందుకో తెలియదు కానీ దేవుళ్ళో ఉన్నా కూడా వాళ్ళు మారరు కొంతమంది, అంతే కదా. మీలో కూడా ఎవరో ఒకళ్ళు తెలిసిన వాళ్ళు ఇలాంటి వాళ్ళు మీకు తగిలే ఉంటారు. తెలిస్తే కమెంట్ చేయండి. ఇంక ఇది ఎలా ప్లే చేస్తుంది అనేది అయితే ఇప్పుడు ఒకసారి చూసేద్దాము. మాట్లాడుకుంటే కబుర్లు వస్తూనే ఉంటాయి. ఇంకా వాళ్ళకి నచ్చింది సెలెక్ట్ చేసుకున్నారు కాబట్టి వాళ్ళ ఫేసుల్లో కూడా ఆనందం అంతా ఇంత లేదు, ఫుల్ ఎగ్జైటింగ్లో ఉన్నారు. నేనైతే మాన్యువల్ కూడా ఒకసారి స్టడీ చేయండి, మీకు బాగా ఉపయోగపడితే ఇంకా తెలియని అన్ని తెలుస్తాయి అని చెప్పి చెప్పాను. ఇంకా నాతోనే ఆన్ చేయించారు అందరూ. డాల్స్ ఉంటుంది.
ఏయ్, వీడియో తీసి ఆనందం పంపిస్తాను.
వావ్
వీడియో తెస్తా ఉండే కూడా.
ప్యాచెస్ అన్నీ చూసుకున్నాయి, 8 ప్యాచెస్.
వావ్,
కొట్టు చిట్టు, కొట్టు కొట్టు.
ఆసమ్.
మొత్తం 8 ఒకసారి చూసుకో.
గంట ఇది చిట్టు.
ఈ లాస్ట్ది కన్నా డౌన్లోది గంట ఆసమ్ ఉంది.
వాళ్ళు అయితే అది సెట్ చేసుకోవాలి.
ఓకే అది.